నడక మార్గాన Tirumala వెళ్తున్న భక్తుడికి పాము కాటు వేయడం కలకలం రేపుతోంది. అలిపిరి నడక మార్గంలో చీరాలకు చెందిన భక్తులు దర్శనానికి వెళ్తుండగా 7వ మైలు వద్ద ఓ భక్తుడిని పాము కాటేసినట్లు తెలుస్తోంది. పాము కాటుకు గురైన భక్తుడిని అంబులెన్స్లో తిరుపతికి తరలించారు. ఈ ఘటనతో నడక మార్గాన వెళ్తున్న భక్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
లైట్ కొంచెం గ్రీన్.
మీదెవరండి? మీదెవరండి?
ఏమైంది? మీరు
పాము కరిచింది.
ఏమైంది?
పాము కరిచింది.
పామా? చూసావా పాముని?
లైట్ కొంచెం గ్రీన్.
అలిపిరి కాలు నడకన వస్తున్నామండి. జస్ట్ తన కాలు బాగాలేదంటే వాలిన్ స్ప్రే కొట్టి కూర్చున్నాను పక్కన. జస్ట్ కాలు చాపుకొని కూర్చున్నాడు అనమాట. అది గ్రీన్ కలర్లో ఉంది పాము, కాలుకి బైట్ అయింది, Snake బైట్ అయింది. సో అప్పుడు వెంటనే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో ఉన్నారు, సో ఫోన్ చేశారు. పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేశారు. నార్మల్ వాళ్ళు చూసి కూడా నార్మల్ Snake, పాయిజనస్ ఏం కాదు అని చెప్పి అతను కూడా బాగానే ఉన్నాడు. వెంటనే ఒక 10-15 మినిట్స్లో అంబులెన్స్ వచ్చింది, ఫారెస్ట్ వాళ్ళు కాల్ చేశారు. చీరాల ఐడియా లేదండి, అంటే నడుచుకుంటూ వస్తున్నాము, అక్కడ షాప్స్ కూడా ఏం లేవు.
ఓకే, నడుచుకోవచ్చు.
సో వెంటనే అంబులెన్స్లో తీసుకొచ్చి డాక్టర్ చూస్తున్నారు, ప్రాబ్లం లేదని చెప్పారు. ట్రీట్మెంట్ చేసి కాలినడకన అలిపిరి.